Hi everyone, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి అండి. దోశల్లోకి, ఇడ్లీలోకి, నోరు బాగోలేనప్పుడు, మనకు జలుబు అలా చేసినప్పుడు ఈ అల్లం పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని రైస్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం అల్లం పచ్చడి తయారు చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. 100 గ్రాముల అల్లం అండి. మీకు కప్పు కొలతలు కూడా చూపిస్తానండి. నేను అన్నీ ఇవ్వండి. ఈ కప్పు, మీ దగ్గర ఏ కప్పు వీలుగా ఉంటే ఆ కప్పుతో తీసుకోండి. ఈ కప్పుతోటి అల్లం అండి. ఇది ఒక 100 గ్రాముల అల్లం ఉంటుంది. 100 గ్రాముల అల్లము, 100 గ్రాములు చింతపండు, బెల్లం 100 గ్రాములకి 200 గ్రాముల వరకు తీసుకోవాలండి. 150 గ్రాములు మీకు కొంచెం తక్కువ తీపి కావాలనుకుంటే 150 గ్రాములు. అంటే ఈ కప్పుతోటి ఒక కప్పు అల్లం అయితే ఒక కప్పు చింతపండు, 2 కప్పులు బెల్లం తీసుకోవాలండి. కారం కూడా ఒక కప్పు పడుతుందండి. మీకు కావాలంటే కొంచెం ఘాటు తక్కువ కావాలనుకుంటే కొంచెం కారం తగ్గించుకోండి. వెల్లుల్లిపాయలు ఒక 3 వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు ఒలిసి పెట్టుకోవాలి. ఉప్పు టేస్ట్కి తగినట్టుగా చూసి వేసుకోవాలి. ఒక పావు కప్పు ఉప్పు అయితే సరిపోతుందండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అంటే ఉప్పు ఎక్కువైతే తీసేయలేం కదా, కాబట్టి కొంచెం తక్కువ వేసుకొని సరిపోకపోతే చూసి మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. ఒక గిన్నె పెట్టేసుకొని చింతపండు అండి. చింతపండులో పిక్కలు కానీ పీసులు కానీ ఏమి లేకుండా చూసుకొని కొంచెం సేపు అలా ఆరబెట్టేసుకోండి ఫ్యాన్ కింద. ఇలా విడదీసుకొని చింతపండు అంతా ఇలా వేసుకోవాలి. ఈ కప్పుతోటి కొలత చింతపండు కదండి, ఈ కప్పుతో 2 కప్పులు వాటర్ వేసుకోవాలండి మనకు చింతపండు ఉడకడానికి. ఇప్పుడు ఈ చింతపండు కొంచెం ఉడకాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల పచ్చడి పాడవకుండా కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదే మీరు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెట్టుకోవాలి అనుకుంటే కొంచెం చింతపండు వేడి నీళ్ళలో వేసేసి ఒక 5 నిమిషాలు నాననిచ్చేసి అప్పుడు తీసి పచ్చళ్ళలో వేసేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ పెట్టుకునేటప్పుడు ఇలా ఉడికించి పెట్టుకుంటే చింతపండు బాగుంటుంది. చింతపండు ఉడుకుతుంది. ఈలోపు మనం అల్లం వేయించుకోవాలండి. పల్లీ నూనె అండి, పచ్చళ్ళకి పల్లీ నూనె అయితే టేస్ట్ బాగుంటుంది కదా. మీకు పల్లీ నూనె కూడా ఒక కప్పు పల్లీ నూనె పడుతుందండి. అల్లం ఇలా పొట్టు తీసి కొంచెం సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒక గంట 2 గంటల సేపు ఫ్యాన్ కింద పెట్టుకున్నామంటే మనకి తేమ లేకుండా ఉంటుంది అల్లం ఇలాగా. ఇప్పుడు ఈ అల్లం వేసేసి వేయించుకుందాం. అల్లం ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకి కొంచెం బాగా వేయించుకోవాలండి. అల్లం తేమ లేకుండా చూసుకోవాలి అల్లంలో.
నుండి ఇలా వేగింది. ఇంకా కొంచెం వేగాలండి, కొంచెం కలర్ రావాలి అల్లం. పెసరట్టు అల్లం చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇలా పల్లి ఆయిల్ కానీ నువ్వుపప్పు ఆయిల్ కానీ వేసుకుంటే పచ్చళ్ళు రుచిగా ఉంటాయి. మేమైతే ఎక్కువగా పల్లి ఆయిలే వాడతాము పచ్చళ్ళకి. మనకి అల్లం ముక్కలు ఫ్రై అయిపోయాయి చూసారా. ఇగో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ రాకుండా అల్లం ముక్కల వరకు తీసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. మనకి చింతపండు కూడా ఉడికిపోయింది. ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ చింతపండు బాగా చల్లారాలండి, పూర్తిగా చల్లారిపోవాలి. ఇది ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం. చింతపండు అల్లము పూర్తిగా చల్లారాలండి. ఈలోపు మనం అల్లం పచ్చడికి పోపు వేసుకుందాం. మనం ఇందాక కొంచెమే ఆయిల్ వేసాం కదా అల్లానికి సరిపోను, ఇప్పుడు పోపుకు సరిపోను ఆయిల్ వేసుకుందాం. మనం ఏ కొలత అయితే తీసుకున్నాం ఆ కొలత ఒక గిన్నె అయితే సరిపోద్దండి పోపుకి. మనకి ఆయిల్ హీట్ అయిపోయింది. ఎండుమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలి. ఎండుమిర్చి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. ఇలా క్రష్ చేసుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఇప్పుడు ఈ వెల్లుల్లి కొంచెం ఫ్రై అవ్వాలి. అయిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తానండి. ఇందులోకి ఒక పావు స్పూన్ ఇంగువ. ఇప్పుడు మనకి ఈ పోపు కూడా పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు అల్లం పూర్తిగా చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్లో తడి లేకుండా చూసుకోండి. మిక్సీ జార్ కానీ ఏదైనా పచ్చళ్ళకి మీరు వాడేటప్పుడు ఏదైనా ఒక స్పూన్లైనా గరిటెలైనా అన్నీ నీట్గా ఉండాలి, తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అల్లం మెత్తగా మిక్సీ పట్టేసానండి. ఇంకా మనం ఇంకా అన్నీ వేసుకొని రుబ్బుకోవాలి కదా, ఎక్కడైనా చిన్నది అల్లం ముక్కలు ఉన్నా కూడా మెదిగిపోతాయి, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనం దీంట్లోకి కారం అండి, ఒక కప్పు కారం వేసుకుంటున్నాను నేను. పావు కప్పు ఉప్పు వేసుకుంటున్నాను.
వెల్లుల్లిపాయలు ఒక 3 పాయలు ఒలిసి ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ మెత్తగా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కారం ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, మనం ఉడికించుకున్న చింతపండు ఇగో ఇలా మెత్తగా ఇలా అయిపోయింది పూర్తిగా చల్లారాక. ఈ చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసేసుకోవాలి. చింతపండు కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం ఇదంతా కలుపుకొని. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా మిక్సీ ఆడేసుకున్నానండి. ఇప్పుడు బెల్లం ఒక కప్పుకి మీకు తీపి కొంచెం ఎక్కువ కావాలనుకుంటే 2 కప్పులు వేసుకోండి, లేదంటే 1.5 కప్పులు వేసుకోండి. అంటే 100 గ్రాములు అల్లానికి 150 గ్రాముల నుంచి 200 గ్రాముల వరకు బెల్లం వేసుకోవచ్చు. మీరు తినే తీపిని బట్టి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇదంతా కలిసేలాగా మనం బెల్లం వేసాక కొంచెం ఇలా లూజ్గా వచ్చింది చూసారా, ఇలా ఉంటే మనకి సరిపోద్ది.
ఇలాగా మనం మిక్సీ పట్టుకుందాం.
మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలి అనిపిస్తే వేడి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు పోయండి. అప్పుడు మీకు పచ్చడి పాడవకుండా ఉంటుంది. చల్లటి నీళ్ళు పోస్తే పచ్చడి పాడవుతుందండి. గోరువెచ్చగా ఉన్న నీళ్ళు, లేదంటే నీళ్ళు కాచి చల్లార్చి పక్కన పెట్టుకొని కొంచెం ఉంచుకోండి. అవసరమైతే కొంచెం వేసుకుందరు, కానీ నాకైతే ఇంక ఇలా ఉంటే సరిపోతుంది. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా ఇంక ఇలా ఉంటే మనకి అన్నంలో అయినా కూడా తినొచ్చు. ఇప్పుడు ఇంకా కొంచెం మెదగాలండి, ఇంకొంచెం మిక్సీ ఆడతాను ఒకసారి. ఇలా మెత్తగా అంతా కలిసేలాగా మిక్సీ పట్టేసానండి. మీకు బెల్లంలో ఏమైనా నలకలు ఉన్నాయి అనిపిస్తే బెల్లాన్ని కొంచెం వేడి నీళ్ళలో వేసి కరిగించి చిన్న పాకం, తీగ పాకం వచ్చేలాగా చేసుకొని ఆ పాకమైనా ఇందులో వేసేసుకోవచ్చు. మీకు ఈసారి అలా కూడా ఒకసారి చేసి చూపిస్తాను. ఇప్పుడు మీరు ఈ టైంలోనే మీకు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోను ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మనం పోపు వేసి ఉంచుకున్నాం కదా, ఇది ఆ పోపు చల్లారిన తర్వాత పోపులో ఇది కలుపుకోవాలి.
మనకి
మనకి పోపు కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ అల్లం పచ్చడి అంతా ఈ పోపులో వేసేసుకుందాము. ఈ పచ్చడి అంతా పోపులో వేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి.
అంతా
పోయింది కదా, ఇప్పుడు ఒక డబ్బాలోకి తీసి పెట్టేసుకుందాం. టేస్టీ టేస్టీ అయిన అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. మీరు కూడా కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి. ఈ కొలతలతో మీకు కరెక్ట్గా బాగుంటుందండి పచ్చడి. ఇలాగే చేసేయండి.